Hi friends, welcome to my channel. ప్రభుత్వ సంస్థలో ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనకి Central Government అనమాట. 1130 పోస్టులకు రిలీజ్ చేస్తున్నారు. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. మీకు ఇంటర్మీడియట్ లేదంటే 12th class అర్హతతోనే దీనికి ఎలిజిబిలిటీ ఉంది. అండ్ శాలరీ మీకు 45,000 వరకు కూడా వస్తుందండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Central Industrial Security Force CISF అంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్, వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. అది కూడా recruitment of constable or fire. So constable పోస్టులకి రిలీజ్ చేస్తున్నారనమాట. దీనికి మనకి కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు చూడండి. Date of submission of online application 31 August నుంచి కూడా అవైలబిలిటీ ఉందంట. అంటే ప్రజెంట్ అప్లై చేసుకోవడానికి లేదు, కానీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చారనమాట. అండ్ మీకు ఎప్పటి వరకు అంటే 30th September వరకు కూడా టైం ఉంది. 1 మంత్ టైం ఇస్తున్నారు. సో క్లోజింగ్ డేట్ అనేది మీకు 30th September వరకు కూడా ఉందండి. ఇది మనం ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. మేల్ క్యాండిడేట్స్, ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. స్టేట్ వైజ్గా పోస్టులు ఇస్తున్నారు. ఇక్కడ అన్ని స్టేట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ మనకి అండమాన్ నికోబార్, ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ఇవన్నీ కూడా. అండ్ మనకి తెలుగు రాష్ట్రాల వాళ్ళకైతే ఆంధ్రప్రదేశ్ ఉందండి. అదేవిధంగా తెలంగాణలో కూడా ఉంది. ఇవి టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు మీకు 1130 పోస్టులు ఇస్తున్నారు. అంటే భారీ నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. అలాగే ప్రతి స్టేట్కి కూడా డివైడ్ చేస్తున్నారు చూడండి. పోస్టులు అనేది విడివిడిగా స్ప్లిట్ చేస్తున్నారు. సో ఈ విధంగా ప్రతి స్టేట్ వాళ్ళు చెక్ చేసుకోవచ్చండి. టోటల్ మీకు 1130 పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకి మీకు పే స్కేల్ ఎలా ఉంటుందంటే లెవెల్ 3 ప్రకారం పే చేస్తారు. 21,700 నుండి 69,100 వరకు ఉంటుంది బేసిక్ పే అనమాట. ఇది Central Government కాబట్టి అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు 45,000 వరకు శాలరీ వస్తుందండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికోసం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే https://cisfrectt.casf.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మనము తీసుకోవచ్చు ఈ నోటిఫికేషన్ అనేది. అండ్ అప్లై చేయడానికి కూడా ఇదే వెబ్సైట్కి వెళ్ళాలన్నమాట. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎంత ఏముండాలి అంటే candidates must have pass 12th class or equivalent అంటున్నారండి. విత్ సైన్స్ సబ్జెక్ట్ అంటే ఏంటి, మీకు బైపీసీ కానీ ఎంపీసీ కానీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 12th class అంటే ఇంటర్మీడియట్లో మీరు బైపీసీ కానీ ఎంపీసీ కానీ చేస్తారు కదా, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మినిమం 18 years, maximum 23 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇది ఎప్పటి వరకు క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే 30th September అనమాట. లాస్ట్ డేట్ వరకు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు.
అండ్ ఇక్కడ బార్న్ బిట్వీన్ ఇచ్చారు చూడండి, ఈ డేట్స్లో ఈ మధ్యలో పుట్టిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అని ఇస్తున్నారండి. అండ్ దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. జనరల్ వాళ్ళు అయితే 23 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ఎక్స్ట్రా 5 ఇయర్స్ ఇస్తున్నారు. అండ్ ఓబీసీ వాళ్ళైతే మీకు 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 ఇయర్స్ ఈ విధంగా ఇస్తున్నారండి. మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేయాలండి. మీకు ఇక్కడ అంతా కూడా డీటెయిల్స్ అన్నీ ఇస్తున్నారు చూడండి. స్టెప్ బై స్టెప్ ఎలా అప్లై చేసుకోవాలి అనేది క్లియర్గా ఇస్తున్నారనమాట. ఏమేమి సైజు ఉండాలి, ఏమేమి అప్లోడ్ చేయాలి, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకొని ఒకసారి ఫస్ట్ నోటిఫికేషన్ మొత్తం క్లియర్గా చదివేసి మీరు అప్లై చేస్తే చాలా ఈజీగా ఉంటుందండి. సో ఫస్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా చూసి అప్పుడు మీరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే దీనికి తక్కువే ఉందండి అప్లికేషన్ ఫీజు. జనరల్ వాళ్ళు 100 రూపీస్ పే చేస్తే చాలన్నమాట. Candidates belonging to SC ST ex service man వీళ్ళందరికీ కూడా ఫీజు లేదు, ఎటువంటి ఫీజు లేదు. సో మిగిలిన వాళ్ళందరూ కూడా ఓన్లీ 100 రూపీస్ పే చేస్తే చాలు. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఇది మనకి ఫస్ట్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. తర్వాత ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఇవన్నీ ఎందుకంటే ఫస్టే మీకు ఇక్కడే ఫిల్టర్ అయిపోతాయి అనమాట. కాంపిటీషన్ తక్కువ ఉంటుంది చూడండి, మీకు ఎగ్జామ్కి వచ్చే వరకు చాలామంది తగ్గిపోతారు. ఫస్ట్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో మీరు candidates have to clear 5 kilometer running 24 మినిట్స్లో మీరు 5 కిలోమీటర్స్ రన్నింగ్ అంటే చేయాలంటండి. అప్పుడే నెక్స్ట్ లెవెల్కి వెళ్తారనమాట. అప్పుడు ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది. ఆ ఫిజికల్ స్టాండర్డ్లో హైటు, చెస్ట్ ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. హైట్ ఎంత ఉండాలి, చెస్ట్ కంపల్సరీ ఇదంతా త్రూ అవ్వాలన్నమాట. నెక్స్ట్ లెవెల్ ఏంటంటే అప్పుడు మీకు ఆ రెండు కూడా త్రూ అయిన వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఏమేమి పట్టుకెళ్ళాలి మీరు? Original documents, matriculation or senior secondary examination అంటే 10th క్లాస్ది ఇంటర్మీడియట్ది పట్టుకెళ్ళాలండి. ఏజ్ ప్రూఫ్, తర్వాత మార్క్ లిస్ట్ ఉంటుంది కదా, తర్వాత మీకు పర్మనెంట్ రెసిడెన్స్ అడ్రస్ తీసుకెళ్ళాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి పట్టుకెళ్ళాలి. సో ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మీరు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. అప్పుడు మీకు వెరిఫికేషన్ కూడా అయిపోయిన తర్వాత కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పెడతారు. దానిలో ప్యాటర్న్ మీకు ఎలా ఉంటుందంటే 120 మినిట్స్కి ఉంటుంది ఎగ్జామ్. 4 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నారు. ఈచ్ పార్ట్ 25 మార్క్స్కి ఉంటుందండి. First general intelligence and reasoning 25, general knowledge and awareness 25, elementary mathematics 25, English or Hindi 25 marks. So ఈ విధంగా మొత్తం మీకు 100 మార్క్స్కి ఉంటుందన్నమాట పేపర్. ఇది అయిపోయినాక మీకు డైరెక్ట్గా మిమ్మల్ని తీసుకుంటారండి, రిక్రూట్ చేసుకుంటారు. రిటన్ టెస్ట్లో క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా ఇస్తున్నారు. అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ ఈఎస్ఎం వాళ్ళు 35 మార్క్స్ వస్తే, 35% వస్తే క్వాలిఫై అవుతారు. ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి 33 వస్తే క్వాలిఫై అవుతారనమాట. దీన్ని క్వాలిఫై అయిన వాళ్ళని మెరిట్ లిస్ట్లోకి తీసుకుంటారు ఆ బేసిస్లో. సో ఈ విధంగా ఉంటుందండి సెలక్షన్ ప్రాసెస్.
ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు అప్లికేషన్ స్టార్ట్ అయ్యే డేటు 31 ఆగస్ట్ నుంచి ఇస్తున్నారు కాబట్టి అప్పటి నుంచి అవైలబుల్గా ఉంటుందన్నమాట మీరు అప్లై చేసుకోవడానికి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఛాన్స్ మిస్ చేసుకోకండి. చాలా మంచి అవకాశం అండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు.